లైఫ్లో ఫస్ట్ టైం ఎండాకాలం గొడుగు పట్టుకుని పోతా అనుకోలే. సో ఎంత దారుణంగా కొడుతుందంటే, అంటే స్టార్టింగ్లో వన్ ఇయర్ బ్యాక్ నుంచి అంటే మనం బయట ఎండలు ఎప్పుడు తిరిగినాం కానీ ఇక్కడ తిరగలే. ఈ బ్రేక్ డ్యూటీ కాబట్టి, అయితే బ్రేక్ డ్యూటీ అయినా కూడా అంత ఇప్పుడు రంజాన్ నుంచి కదా అంత ఎండలు లేవు. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఎండాకాలం అయినా కూడా ఎనిమిది గంటలకు తొమ్మిది గంటలకే నాకు బయటకు వచ్చేసరికి మళ్ళీ పోయి ఆఫీస్ కానీ మళ్ళీ రూమ్లోకి పోయేసరికి తలకాయ తిరుగుతుంది ఇట్లా. ఊరు నాయన ఎందుకు అని నేనేమనుకున్నా, ఊరికి ఇటు అటు తిరిగేది ఉంది, అక్కడనే రెస్ట్ తీసుకోవచ్చు, అక్కడనే ఉంటాయి పో రూమ్లో అని ఆఫీస్ రూమ్లో అనుకున్నా. కానీ ఆడు ఉంటే నాకు కూడా మంచిగా ఊటే కూర్చునే ఉంది, కనీసం ఉంటే కొంచెం పడుకున్నట్టుంటే నిద్ర రాకపోయినా కొంచెం బాడీ రిలాక్స్ అవుతుంది అని నేను వచ్చిన. ఏ ఎట్లా మన దగ్గర ఎట్లా ఛత్రి ఉంది కాబట్టి ఏదో తీసుకొని యూజ్ చేసుకుంటారు. ఒకటి బ్యాగ్లో పెట్టుకొని తిరిగి, ఎందుకంటే నాలో బ్యాగ్ ఉంది కాబట్టి బ్యాగ్లో పెట్టుకుంటా అన్నట్టు. ఇక్కడ వెదర్ ఎట్లా ఎప్పుడు చేంజ్ అవుతుంది తెలియదు, సో వర్షం వస్తుంది, అందుకే అందుకే తీసుకొచ్చిన. అయితే పొద్దుగాల వ్లాగ్ చేసిన, వ్లాగ్ చేసినాక నాకే ఓవర్గా అనిపించింది అన్నట్టు. ఎందుకంటే కొన్ని ఎందుకంటే కొంచెం నాకు ఓడన్నా నేను నాకు ఏదైతే ఫేస్ అవుతుందో దాన్ని చెప్తా కదా అనిపించినాక ఆలోచించిన, మరీ ఇంత అవసరం ఏముంది, ఏదో ఉంది ఇట్లా చెప్పాల్సిన అవసరం ఏముంది, మరి అంత చీప్ అయిపోతుంది మరీ అట్లా చెప్పుకుంటే. ఏమన్నా ప్రతిదానికి చెప్తుండడు, ఈ ఇష్టం ఉన్నాయి, అయ్యో ఏదో జరిగిన దానికి ఇట్లా చెప్తాడని అనుకుంటారేమో అని అనుకున్నా. అనుకోకపోతే నాకే కొంచెం మంచి అనిపించలే. సరే ఎందుకు తీ ఊకే మరీ డీప్గా చిన్న చిన్న వాటికి ఎప్పుడు కూడా కరెక్ట్ కాదు. సో అది ఇప్పుడు డిలీట్ చేసి మళ్ళీ ఇలా చేస్తాం అంతే కదా. మనం కొన్ని లైట్గా తీసుకోవాలి, ప్రతిదానికి సీరియస్గా తీసుకుంటా అంటే ఏది కూడా మంచి మనకే మంచిది. ఓకే, కొన్నిటికి రియాక్ట్ అనేది రియాక్ట్ అయ్యే రేంజ్లో రియాక్ట్ అవ్వాలి, సీరియస్ వాటికి సీరియస్ అవ్వాలి. సీరియస్గా చేద్దామని ట్రై చేసినా కూడా వాళ్ళకు రే ఇది డస్ట్ దుమ్ము దుమ్ము. ఇదివరకే ఇది షోమి అవార్డు తెల్లగా అవుతుంది, మళ్ళీ క్లీన్ చేసి చూడడానికి గలీజ్గా ఉంటుంది. అయితే అందుకే మంచిగా అనిపించలే, డిలీట్ చేసి పడేసి డిలీట్ చేయలే, ఇంకా ఇంకా అది అప్లోడ్ చేయలే. అది చేద్దాం అనుకున్నా కానీ మంచిగా అనిపించలే నాకు.
ఏం మరి ఇది మళ్ళీ నేను అప్లోడ్ చేస్తే మళ్ళా పోయి మా డాడీ అడుగుతాడు ఏమైంది అని అంటాడు, వాళ్ళు ఏమన్నారు అంటాడు. అది ఎందుకు ఈ తలకాయ నొప్పి, ఏం కత్తి డిలీట్ చేసేద్దాం అంటాడు. అందుకే ఇక అప్లోడ్ చేయాలి. ప్రతిదానికి కూడా ఓవర్గా రియాక్ట్ అవ్వడం కూడా కరెక్ట్ కాదు. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.